Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో stock information and prices information ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ప్రజెంట్ వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్కి స్టాక్ అయితే చాలా వరకు తగ్గిపోయిందండి, అసలు రావడం లేదు. ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ 6 మండీలు మాత్రమే ఓపెన్లో ఉన్నాయి. ఎందుకంటే కొంతమంది ఫార్మర్స్ అన్న వాళ్ళకి మాత్రమే టమోటా అనేది ఉంది. సో వాళ్ళు దూరం మార్కెట్లకు వెళ్ళలేరు కాబట్టి, సో ఎందుకంటే అతి భారీ ఎండల కారణం చేత క్వాలిటీలు కూడా లేవు, దూరంకి వెళ్ళిన ట్రాన్స్పోర్ట్ ఖర్చు కూడా రాదు. సో ఆ కారణం చేత ఇక్కడికి వస్తున్నారు. సో వాళ్ళు వచ్చిన వాళ్ళు యాక్షన్ పెద్దగా జరిగి ఏం ప్రైజెస్ ఏం పెద్దగా వెళ్ళడం లేదండి. లోకల్గా అంటే ఆటో వాళ్ళ వాళ్ళు, బండి వాళ్ళు, సో మాల్స్ వాళ్ళు మాత్రమే తీసుకుంటున్నారు. ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి 1200 బాక్సెస్ వచ్చాయండి. అంటే 1200 ప్లస్ బాక్సెస్ వచ్చాయి. అండ్ టాప్ రేట్ వచ్చేసి 230 రూపీస్ అండి. ఈ టాప్ రేట్ అందరికీ వెళ్ళడం లేదు. రేర్ లాట్స్ అంటే తక్కువ క్వాలిటీలు వస్తున్నాయి అన్నమాట. టాప్ క్వాలిటీలు చాలా తక్కువగా వస్తున్నాయి. సో యావరేజ్ ప్రైజెస్ ప్రతి ఒక్క ఫార్మర్కి అందేది. సో ఈరోజు యావరేజ్ తీసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 200 రూపాయల వరకు అండి. సూపర్ టాప్ వచ్చేసి 230 రూపీస్, 230 రూపాయలు. ఈ 230 రూపాయలు ప్రతి ఒక్కరు గమనించాలి, అందరికీ వెళ్ళడం లేదు, రేర్ లాట్స్ మాత్రమే పడుతున్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ అన్సీజన్ కాబట్టి స్టాక్ తగ్గిపోయింది, అతి భారీ ఎండల కారణం చేత క్వాలిటీలు కూడా చాలా వరకు తగ్గిపోయాయి. Thank you.